ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu నిన్న సాయంత్రం ఢిల్లీలో రెండోసారి దిగాడు. chandrababu naidu ఢిల్లీ పర్యటన వెనుక రహస్యం ఏమిటి అని మీడియాలో రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో జీతాలు, రిటైర్డ్ అయిన ఉద్యోగుల పెన్షన్లు, వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ఇరవై నాలుగు కళారంగాలకు చెందిన వృద్ధులకు పెన్షన్లు ఇవ్వడానికే నెలకి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం మాత్రం ఆరు వేల కోట్లే. అంటే నెల నెల కనీసం నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్లు అప్పు చేస్తేనే ఈ జీతాలు పెన్షన్లు చెల్లించడానికి సాధ్యం అవుతుంది. ఇక ప్రభుత్వ నిర్వహణకి ప్రతిరోజు ముప్పై కోట్ల రూపాయలు అవసరం ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు, పారిశుద్ధ్య కార్మికులకి కావాల్సినవి ఇవ్వడం, మధ్యాహ్న భోజనాలు, పిల్లల స్కూలు రీఎంబర్స్మెంట్లు, ఆరోగ్యశ్రీలు, ఈ పేమెంట్లు చాలా ఉంటాయి. అన్ని పథకాలు నడవాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేయటం కానీ, కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడం కానీ చేయగలిగితే మాత్రమే ప్రభుత్వం నడిచే అవకాశం ఉంది. కేంద్ర బడ్జెట్ రాబోయే వారం రోజుల్లోనే ప్రవేశపెట్టబోతా ఉన్నారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా నిధులు కేటాయించే విషయంలో chandrababu naidu, ప్రధానమంత్రి మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దగ్గర తీవ్రమైన ఒత్తిడి తీసుకువస్తూ ఉన్నారు. కనీసం ఆంధ్రప్రదేశ్కి ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చి రాబోయే ఐదు సంవత్సరాల పాటు ఆదుకోవాలని ఆయన అడుగుతున్నారు. అంతేకాదు, గోదావరి కావేరీ నదుల అనుసంధానం చేపట్టాలి, దాన్ని జాతీయ ప్రాజెక్టుగా తీసుకోవాలి అనే డిమాండ్ కూడా చేయబోతా ఉన్నారు. ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగానే ఉంది, మొత్తం కేంద్ర ప్రభుత్వం చూసుకుంటా ఉంది. ఆరు వేల క్యూసెక్కులు కుడికాలువ ద్వారా ప్రకాశం బ్యారేజీకి తీసుకువస్తూ ఉన్నారు. ఈ కాలువను మరింత విస్తరించి పదమూడు వేల క్యూసెక్కుల కెపాసిటీకి పెంచి ప్రకాశం బ్యారేజీ ఎగువ ప్రాంతం నుంచి గోదావరి నీటిని నాగార్జున సాగర్ కుడి కుడి కాలువలో ఎత్తిపోయడం ద్వారా ఆ నీరుని సోమశిల దాకా తీసుకువెళ్లే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏదైతే సోమశిలలోకి గోదావరి నీరు చేరుతుందో అది నేరుగా తెలుగు గంగ ద్వారా తమిళనాడుకి ప్రవహించే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో గోదావరి కావేరీ నదుల అనుసంధానం జాతీయ ప్రాజెక్టుగా ప్రారంభించేందుకు chandrababu naidu కేంద్రం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకువస్తూ ఉన్నారు. దానికి కేంద్రం సూచాయిగా డిపిఆర్ తయారు చేసేందుకు ఇంజనీర్లను ఆదేశించే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా కేటాయింపులు తీసుకువచ్చేందుకు చేస్తున్న ఒత్తిడి ఫలిస్తుందా లేదా అనేది రాబోయే వారం రోజుల్లో తెలియబోతా ఉంది. ఆ తర్వాత మరో వీడియో చేస్తున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.